హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. Vijayawada Prasadampadu Vikas school రోడ్లో ఉంటుంది. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే అందరికీ కూడా sankranthi శుభాకాంక్షలు అండి. మన షాప్లోకి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కుర్తీస్ వస్తాయండి, టాప్స్ ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఇదంతా మిక్స్డ్ కలెక్షన్ అండి. జార్జెట్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, రేయాన్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ఇలా టాప్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ ఏనండి. ఓన్లీ 200 రూపీస్ అండి టాప్ అండి. ఇవన్నీ ఎస్ సైజ్ మాత్రమేనండి. ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా ఎస్ సైజ్ అండి. ఇలా ఫ్రంట్ డిజైన్ వస్తుందండి, ఇది ఆపట్ లాగా ఉంటుంది. హ్యాండ్స్ ఇలా ఉంటాయండి. ఓన్లీ 200 రూపీస్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్స్ ఏనండి, సింగిల్ కలర్స్. ఇది జార్జెట్ వస్తుందండి. ఓన్లీ ఎస్ సైజ్ మాత్రమేనండి. ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా single design, single colours, S size మాత్రమేనండి. ఇది లెంత్ ఎక్కువ వస్తుందండి కొద్దిగా, ఎస్ అండి. రేయన్ కాటన్ వస్తుంది. ఇవన్నీ కూడా 300, 350 అబవ్ అమ్మామండి. ఇప్పుడు sankranthi ధమాకా ఆఫర్గా ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఎస్ సైజ్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనం చూపించే అన్ని కూడా ఎస్ సైజ్ అండి. 200 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ మాత్రమేనండి. ఎస్ సైజ్ అండి. ఓన్లీ 200 రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇలా హ్యాండ్స్ డిఫరెంట్గా ఉంటాయి, బిల్ హ్యాండ్స్ లాగా ఉంటాయండి. ఓన్లీ 200 అండి. జార్జెట్ fabrics వస్తుంది ఇది. ఇక్కడ నుంచి షార్ట్ లెంత్ వస్తుందండి. ఇవన్నీ 150 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ 150 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ అనండి. ఇలా డిఫరెంట్గా ఉంటుందండి ఇది. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. షార్ట్ లెంత్ వస్తుందండి ఇది. చిన్నపిల్లలకైతే సరిపోతుంది, పెద్దవాళ్ళకైతే షార్ట్ లెంత్ వస్తుందండి. ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. అలా చూడండి, డిజైను డిఫరెంట్ డిజైన్గా ఉంటుంది నెక్ దగ్గర. ఓన్లీ 150 రూపీస్ అండి. ఇవన్నీ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్ లాగా ఉంటుందండి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా wtsapp number పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ అనండి. ఎస్ సైజ్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం వీడియోలో చూపించే అన్నీ కూడా ఎస్ సైజ్ మాత్రమేనండి. ఓన్లీ 150 రూపాయలు మాత్రమేనండి. వెస్టర్న్ వేర్ టైప్ వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓన్లీ 150 అండి. ఒక blouse కూడా రాదండి. మనం ఈ కొనాలంటే ఇవాళ స్టిచ్చింగ్ చేసే blouse ఒక మీటర్ కాస్టే 150 రూపీస్ ఉంటుందండి. అలాంటిది మనం స్టిచ్చింగ్ చేసింది మీకు 150 రూపీస్కే ఇస్తున్నామండి. షార్ట్ లెంత్ వస్తుంది. చిన్నపిల్లలకైతే ఫుల్గా ఉంటుంది, పెద్దవాళ్ళకైతే షార్ట్ లెంత్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందోనండి. ఓన్లీ 150 రూపాయలు మాత్రమేనండి. ఎన్ని సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ అనండి. ఎస్ సైజ్ మాత్రమేనండి. వీటిల్లో పెద్ద సైజు లేవు, మన కస్టమర్లు గమనించాలి. ఓన్లీ ఎస్ సైజ్ అండి. 150 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇలా థ్రెడ్స్ కూడా వస్తాయండి. ఓన్లీ 150 రూపీస్ అండి. చూడండి లాంగ్ వస్తుందండి, డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్ ఇలా వస్తుందండి. జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఓన్లీ 150 అండి. ఇలా బెల్ట్ టైప్ వస్తుందండి నెక్ దగ్గర. 150 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ మాత్రమేనండి. ఎస్ సైజ్ మాత్రమేనండి. ఓన్లీ 150 రూపీస్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp number పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఎస్ సైజ్ మాత్రమేనండి. ఇది ఎక్సెల్ వచ్చిందండి. ఇది ఒకటే ఎక్సెల్ అండి. మిగతావన్నీ కూడా ఎస్ సైజ్ వచ్చాయి. ఏదైనా సరే 150 రూపీస్ అండి. 150 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా ఇప్పుడు స్టార్టింగ్ ఎం సైజ్ అండి. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రికే వస్తుందండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా డిజైన్ ఉంటుంది. ఓన్లీ 200 రూపీస్ అండి. ఎం సైజ్ వస్తాయండి ఇవన్నీ కూడా. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఎలా వస్తుందండి ఇది, డిఫరెంట్గా ఉంటుంది. ఇలా వెస్టర్న్ వేర్ టైప్లో ఉంటుందండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఎం సైజ్ వస్తాయండి ఇవి. ఇది కూడా బెల్ హ్యాండ్స్ వస్తాయండి. ఇలా పెద్ద హ్యాండ్స్ వస్తాయండి. జీన్స్ మీదకైతే చాలా బాగుంటుందండి. ఎం సైజ్ అండి ఇవన్నీ కూడా. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఎం సైజ్ అండి. ఇది కూడా జీన్స్ మీద ఘాటు మీద చాలా బాగుంటుందండి. ఇలా హ్యాండ్స్ డిఫరెంట్గా వస్తాయి, బెల్ హ్యాండ్స్ టైప్ వస్తాయండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్ సింగిల్ కలర్స్ మాత్రమేనండి. ఇవి ఎం సైజ్ అండి. వీటిలో పెద్ద సైజు లేవండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది 150 రూపీస్ మాత్రమేనండి. కాలర్ నెక్ లాగా ఉంటుందండి, కాలర్ లాగా ఉంటుంది. కింద ఇలా ముడేసుకోవడానికి థ్రెడ్స్ ఉంటాయండి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. ఎం సైజ్ అండి ఇవి కూడా.
ఇవన్నీ స్లీవ్లెస్ వస్తాయండి. కొన్ని హ్యాండ్స్ వస్తాయి, చిన్న హ్యాండ్స్ లాగా ఉంటాయి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. షర్ట్ టైప్ ఉంటుందండి. అలా బెల్ హ్యాండ్స్ లాగా ఉంటాయి. ఓన్లీ 150 రూపీస్ అండి. ఎం సైజ్ మాత్రమేనండి ఇవి. ఓన్లీ 150 అండి. చిన్నపిల్లలకైతే ఫుల్ లాగా ఉంటుందండి, పెద్దవాళ్ళకి హాఫ్ ఉంటుంది. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. షార్ట్ లెంత్ వస్తుందండి పెద్దవాళ్ళకి. ఓన్లీ 150 అండి. నెక్స్ట్ సైజ్ అండి, ఎల్ సైజ్ అండి. ఇవన్నీ కూడా ఓన్లీ 200 రూపీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎల్ సైజ్ మాత్రమేనండి. ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా ఎల్ సైజ్ వస్తాయండి. ఇది లాంగ్ వస్తుంది. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఎల్ సైజ్ అండి. ఇది క్రష్ లాగా కొంచెం ముడతలుగా ఉంటుందండి. ఇలా స్టోన్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి సీక్వెన్స్ లాగా ఉంటుందండి. ఓన్లీ 200 రూపీస్ అండి. ఇది కాటన్ వస్తుందండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఎల్ సైజ్ వస్తాయండి ఇవన్నీ కూడా. ఇవన్నీ సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ ఏనండి. మన కస్టమర్లు అందరూ గమనించాలి. ఓన్లీ 200 అండి. ఇలా బెల్ హ్యాండ్స్ వస్తాయండి. హ్యాండ్స్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్ అండి. ఇక్కడ నుంచి సీవ్లెస్ వస్తాయండి. 150 అండి. స్లీవ్లెస్ 150 రూపీస్ మాత్రమేనండి. ఎల్ సైజ్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా ఎల్ సైజ్ మాత్రమేనండి. ఓన్లీ 150 రూపీస్ అండి. ఇది టీ షర్ట్ లాగా ఉంటుందండి, మందంగా ఉంటుంది. షార్ట్ లెంత్ వస్తుందండి. ఇది స్లీవ్లెస్ వస్తుందండి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. ఇలా నెక్ దగ్గర డిజైన్ కూడా వస్తాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ ఇవి ఉంటాయండి. క్రేప్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, సిల్క్ ఉంటాయి. ఓన్లీ 150 రూపీస్ అండి. షార్ట్ లెంత్ వస్తుందండి. ఇది కూడా 150 అండి. ఇది న్యూస్ పేపర్ డిజైన్, స్లీవ్లెస్ వస్తాయండి. ఇలా బటన్స్ వస్తాయండి. ఫ్రంట్ వచ్చేసి ఓన్లీ 150 అండి. ఓన్లీ 150 రూపీస్ అండి. ఇవన్నీ కూడా షార్ట్ లెంత్ వస్తాయి. స్లీవ్లెస్ కానీ షార్ట్ లెంత్ కానీ వచ్చినవన్నీ కూడా 150 రూపీస్ మాత్రమేనండి. ఒక blouse కుడితేనే వాళ్ళు 300 రూపీస్ అలా తీసుకుంటున్నారండి. మనం స్టిచ్చింగ్ చేసినవి 150 రూపీస్ మాత్రమేనండి. షార్ట్ లెంత్ వస్తాయి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తాయి.
జార్జెట్ fabrics వస్తుందండి. ఇది కూడా 150 రూపాయలు మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ కూడా sankranthi ధమాకా ఆఫర్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి మా wtsapp number పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇవన్నీ సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ మాత్రమేనండి. ఇప్పుడు చూపించిన అన్ని ఎల్ సైజ్ మాత్రమేనండి. సైజుల వారీగా చూపిస్తున్నామండి. మన కస్టమర్లు కన్ఫ్యూజ్ అవ్వద్దు. దయచేసి ఏ సైజు కావాలో క్లియర్గా wtsapp పెట్టండి మేడం గారు. దాని ప్రకారం మనకి కొరియర్ చేయడం జరుగుతుంది. ఇవి క్లాత్ మెటీరియల్ అండి. 2 మీటర్స్ బిట్స్ వస్తాయండి. పటోలా డిజైన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, జార్జెట్ ఇలా డిజైన్ వస్తాయండి. ఇవన్నీ కూడా 2 మీటర్స్ బిట్స్ మాత్రమేనండి. ఈ బిట్స్ కలెక్షన్ అయిన తర్వాత ఎక్సెల్ సైజులోకి వెళ్దామండి. ఈ ఓన్లీ 2 మీటర్స్ వచ్చి 50 రూపీస్ మాత్రమేనండి. ఇలా కింద బార్డర్ వస్తుంది, పైన ప్లెయిన్ వస్తుందండి. ఇవన్నీ కూడా 2 మీటర్స్ బిట్స్ మాత్రమేనండి. పెద్ద సైజు ఉండవు. ఓన్లీ 2 మీటర్స్ 50 రూపీస్ అండి. 50 రూపాయలు మాత్రమేనండి. 2 మీటర్స్ వస్తాయండి. జార్జెట్ వస్తాయి, పటోలా డిజైన్ వస్తాయి, ఆల్ fabrics మిక్సింగ్ ఉంటాయండి. ఓన్లీ 2 మీటర్స్ బిట్ వచ్చి 50 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ మాత్రమేనండి. లాట్ సేల్ అండి. ఇది sankranthi ధమాకా ఆఫర్ అండి. ఓన్లీ 2 మీటర్స్ వచ్చి మీకు 50 రూపాయలు మాత్రమేనండి. ఇలా డిఫరెంట్ డిజైన్లు ఉంటాయండి. పట్టులాగా ఉంటుంది, ప్రింటెడ్ ఉంటాయి, డోలా ఉంటాయి, సిల్క్ ఉంటాయి, జార్జెట్ ఉంటుంది. ఇది జార్జెట్ వస్తుందండి, సిల్క్ జార్జెట్ వస్తాయి. ఓన్లీ 2 మీటర్స్ వచ్చి 50 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. దుప్పటాస్ కానీ, చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కానీ దేనికైనా యూజ్ అవుతాయండి. షార్ట్ లెంత్ కుట్టుకోవచ్చు, పెద్దవాళ్ళకైతే షార్ట్ లెంత్ వస్తుంది, టాప్స్ వస్తాయి, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. టైలింగ్ చేసే వాళ్ళకి, కస్టమైజింగ్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. ఓన్లీ 2 మీటర్స్ బిట్ వచ్చి 50 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ అండి. వీటిలో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏదైనా కావాలంటే వీడియో కాల్ చేస్తే మీకు అన్నీ కూడా చూపించడం జరుగుతుంది. ఫోటోలు పెట్టమంటే ఇవన్నీ చాలా ఉంటాయి కాబట్టి ఫోటోలు పెట్టలేమండి, దయచేసి గమనించండి. ఓన్లీ 2 మీటర్స్ బిట్స్ 50 రూపాయలు మాత్రమేనండి. వీడియో కాల్ చేస్తే మీకు సెలక్షన్ చేసుకోవచ్చు, కలర్స్ అవి చూపిస్తారు. 70 నెంబర్ ఉంటుందండి, దానికి వీడియో కాల్ స్పెషాలిటీ ఉంటుంది, దానికి మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చండి. ఓన్లీ 2 మీటర్స్ బిట్స్ వచ్చి 50 రూపాయలు మాత్రమేనండి. ఇది దుప్పటాకు కూడా యూజ్ చేసుకోవచ్చండి. దుప్పటాస్కి, కుర్తీస్కి కానీ, చిన్నపిల్లల ఫ్రాక్స్కి కానీ దేనికైనా యూజ్ అవుతాయండి. చాలా స్మూత్గా ఉంటుందండి fabrics కూడా, జార్జెట్ fabrics వస్తుంది. ఓన్లీ 2 మీటర్స్ బిట్స్ వచ్చేసి 50 రూపాయలు మాత్రమేనండి. ఇవి క్రష్ అండి, fabrics వచ్చేసి క్రష్ వస్తుంది. ఇది కూడా 2 మీటర్స్ బిట్స్ ఏనండి. 1.5 2 మీటర్స్ అలా వస్తాయి. ఓన్లీ 50 రూపాయలు మాత్రమేనండి క్రష్ అండి. మీటర్ 150 రూపీస్ అబౌవ్ అమ్మేమండి మన షాప్లో. ఇప్పుడు అన్నీ కూడా బిట్స్ మాత్రమేనండి, పెద్దవి ఉండవు. 2 మీటర్స్ బిట్ వచ్చేసి 50 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ కలర్స్, లిమిటెడ్ స్టాక్ అండి. 2 మీటర్స్ బిట్ ఓన్లీ 50 రూపాయలు మాత్రమేనండి.
ఇవన్నీ పెద్దవి రావండి, 2 మీటర్స్ 1.5 అలానే వస్తాయండి. ఓన్లీ 50 రూపాయలు మాత్రమేనండి. 2 మీటర్స్ వచ్చి 50 రూపీస్ మాత్రమేనండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఓన్లీ 2 మీటర్స్ బిట్స్ మాత్రమేనండి. 150 రూపాయలు మాత్రమేనండి. ఇది XL size వస్తాయండి. సీబ్లెస్ వస్తుంది. ఓన్లీ 150 రూపీస్ అండి. షార్ట్ లెంత్ వస్తాయి. జీన్స్ మీదకి చాలా బాగుంటాయండి. ఇవే షోరూంలో 800 900 రూపీస్ అమ్ముతారండి. మనం ఓన్లీ 150 రూపీస్ అండి. హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా బెల్ హ్యాండ్స్ లాగా వస్తాయి దీనికి. ఓన్లీ 150 రూపీస్ అండి. జార్జెట్ వస్తుందండి, కాటన్ వస్తుంది, మిక్స్డ్ వస్తాయండి అన్నీ కూడా. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ మాత్రమేనండి. ఎవరైతే ముందు బుక్ చేస్తే వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ 150 అండి. షార్ట్ లెంత్ వస్తాయి, సీవ్లెస్ వస్తాయి. ఓన్లీ 150 అండి. XL size మాత్రమేనండి ఇవి. సైజు కూడా మనం మెన్షన్ చేసి చెబుతున్నామండి. మనకి ఏది కావాలంటే అది ఆ సైజు మీరు WhatsAppలో పెట్టండి. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి సైజుతో సహా పెట్టారనుకోండి, మీకు రిప్లై వెంటనే వస్తుందండి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. ఇది టాప్ వస్తుందండి. ఓన్లీ 200 రూపీస్ అండి. ఈ టాప్స్ అన్నీ కూడా 200 అండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. కాటన్ వస్తుందండి, సిల్క్ వస్తుంది, క్రేప్ వస్తుంది, మిక్స్డ్ వస్తాయండి అన్నీ కూడా. డిఫరెంట్గా ఉంటుందండి. ఇది కూడా ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఇది రేయన్ కాటన్ వస్తుంది. ఓన్లీ 200 రూపీస్ అండి. XL size మాత్రమేనండి ఇవి. ఓన్లీ 200 రూపీస్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ మాత్రమేనండి. XL size వస్తాయి. మనకి ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp number పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. XL size అండి ఇవన్నీ కూడా. ఓన్లీ 200 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. sankranthi ధమాకా ఆఫర్ అండి. ఈ కాస్ట్లో మన ప్రైజులు ఎక్కడా కూడా ఇవ్వడం జరగదండి. మన షాప్లో sankranthi ధమాకా ఆఫర్గా ఈ రేటు ఇవ్వడం జరుగుతుంది. ఇది XXL size అండి. ఇక్కడ నుంచి ఇది కూడా XXL అండి. ఇవి కూడా 200 అండి. ఇవన్నీ కూడా 600, 500, 800 అలా ఉంటాయండి బయట. మన దగ్గర ఓన్లీ 200 రూపీస్.
ఆగు.
ఇది 3XL అండి. ఇది ఒక్క పీస్ వచ్చింది, 3XL size వస్తుంది. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా XXL వస్తాయి. ఇది కూడా XXL అండి. లెంత్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా పూస వర్క్ కూడా వస్తుందండి. ఇది రియాన్ కాటన్ వస్తుంది, చాలా స్మూత్ గా ఉంటుందండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. మనం చూపించిన కలర్స్ వరకే సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ ఏ ఉన్నాయండి మన దగ్గర. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్ నెంబర్కి. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కావాల్సిన వారు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. కావాలంటే వీడియో కాల్ కూడా చేయొచ్చండి. ఇది లాంగ్ ఫ్రాక్స్ వస్తాయండి. దుప్పటా వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. ఇది ఎస్ సైజ్ మాత్రమే ఉన్నాయండి మన దగ్గర. ఎస్ సైజులో కలర్స్ చూద్దామండి. 400 రూపీస్ మాత్రమేనండి. ఇది ఎస్ సైజ్ వస్తుంది. దయచేసి ఈ కలర్స్లో ఎస్ సైజ్ అండి ఇక్కడ వరకు. ఇది ఎం సైజ్ వస్తుందండి, ఎం వస్తుంది. ఎక్సెల్ కూడా ఉన్నాయండి. ఇది ఎక్సెల్ అండి. ఎక్సెల్, ఎమ్, ఎస్ వరకే ఉన్నాయండి. వైట్ అండి. వైట్ మీద ఇలా లిప్ డిజైన్ లాగా ఉంటుందండి. ఓన్లీ 400 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. కొంచెం స్టాకే ఉందండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. ఇది ఎస్, ఎమ్, ఎక్సెల్ వరకే ఉన్నాయండి మన దగ్గర. వైట్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది, దుప్పటా వస్తుందండి. 2 పీస్ సెట్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ అండి. 800, 900 అబోవ్ అమ్మామండి. ఇప్పుడు మన షాప్లో ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. ఇది ప్లెయిన్ వస్తుందండి. దుప్పటాకి ఇలా మిర్రర్ వర్క్ లాగా ఉంటుందండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమేనండి. ఇది ఎం సైజ్ వస్తుందండి. ఇది సింగిల్ పీసే ఉందండి. దీంట్లో ఎక్సెల్ ఒకటి ఉంది, XXL ఒకటి ఉందండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా ఎస్ సైజ్ వస్తుందండి. దుప్పటా వస్తుంది. ఓన్లీ 400 రూపీస్ అండి. ఇదన్నీ సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్ అండి. ఎస్ సైజ్ అండి. ఇది బ్లాక్ వస్తుందండి. కలంకారీ ప్రింట్ వస్తుంది. వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల మీకు ఇలా చూపిస్తున్నామండి. ఈ 4 పీసెస్ ఉన్నాయండి. ఓన్లీ 400 రూపీస్ అండి. ఎక్సెల్ లో కనుక కావాలంటే ఒక పింక్ ఒకటే ఉందండి. ఎక్సెల్ ఓన్లీ 400 రూపీస్ అండి. ఈ 5 పీసెస్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరికి ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ 400 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. దుప్పటా వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఎల్ సైజ్ వస్తుంది. Top bottom 2 piece set వస్తుందండి. 2 పీస్ సెట్ వస్తుంది. ఇలా మగ్గం వర్క్ లాగా పెయింట్ డిజైన్ లాగా ఉంటుందండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. ఎల్ సైజ్ అండి. ఇది ఎల్, ఎక్స్ఎల్ ఈ 2 పీసెస్ ఉన్నాయండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమేనండి. ఈ 2 పీసెస్ ఉన్నాయండి మన దగ్గర. ఇవన్నీ కూడా స్టాక్ అయిపోయాయి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. ఈ 2 పీసెస్ ఉన్నాయి కాబట్టి 350 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ కలర్ అండి, ఎస్ అండి సైజు. ఇది కూడా టాప్ అండ్ బాటమ్ వస్తాయండి. 2 పీస్ సెట్ వచ్చేసి ఎస్ సైజ్ అండి. 350 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా కుర్తా పైజమా వస్తుందండి. ఇలా షో బటన్స్ వస్తాయి. ఇలా ఫ్రంట్ వచ్చేసి మగ్గం వర్క్ లాగా డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది. కుర్తా పైజమా రెండు 2 పీస్ వస్తాయండి. ఓన్లీ 400 రూపీస్ అండి. ఎం సైజ్ మాత్రమే ఉన్నాయండి అవైలబుల్గా మన దగ్గర. ఎం ఉన్నాయండి. ఎంలో కలర్స్ ఉన్నాయి, చూపిద్దామండి. 2 పీస్ 400 రూపీస్ మాత్రమేనండి. కుర్తా పైజమా వస్తుందండి. ఒక క్లాత్ కూడా మనకి ప్యాంట్ కూడా రాదండి 400 రూపీస్కి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ వల్ల మనకి ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఎం సైజ్ అండి. ఇది ఒక కలర్ ఉందండి. ఎం సైజ్ మాత్రమేనండి. చూడండి, మనకి ఏది కావాలంటే ఆ కలరు, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి ఫోటో పెట్టండి. ఎం సైజ్ మాత్రమేనండి. దయచేసి మన కస్టమర్లు అందరూ గమనించండి. వీటిల్లో అయితే సైజులు లేవండి. ఉన్న సైజులు నేను మెన్షన్ చేస్తానండి. ఓన్లీ ఎం సైజు మాత్రమే ఉన్నాయండి. వీటి వరకు ఎం సైజ్ అండి. ఓన్లీ 400 రూపీస్ అండి. ఇక్కడ నుంచి ఎల్ సైజ్ వస్తాయండి. ఎల్ సైజ్ కూడా అంతేనండి. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. ఎల్ సైజు ఆ 2 పీసే ఉన్నాయండి మన దగ్గర. ఇదిగోండి, XXL 2 colours ఉన్నాయండి. ఈ XXL 2 colours కూడా ఓన్లీ 400 రూపీస్ అండి. పైజమా లాంచీ వస్తుందండి. కొత్త పైజమా కూడా 2 పీస్ సెట్ వచ్చేసి మనకి 400 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇది లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుందండి. టాప్ వస్తుంది. ఓన్లీ 250 రూపీస్ మాత్రమేనండి. ఎం సైజ్ వస్తుందండి. దీంట్లో ఈ 2 పీసెస్ 3 పీసెస్ ఉన్నాయండి. ఎం సైజ్ అండి. అది మెరూన్ కలర్ వస్తుంది, ఇది బ్లూ కలర్ వస్తుంది. ఆ 2 పీసెస్ ఉన్నాయండి మన దగ్గర. 2 కలర్సే. ఎం సైజ్ వస్తుందండి. ఇది ఎల్ సైజ్ వస్తుందండి. ఓన్లీ 250 రూపీస్ మాత్రమేనండి. ఇది blouse కలెక్షన్ అండి. స్టిచ్చింగ్ చేసిన రెడీమేడ్ blouse వస్తుందండి. ఇలా నెట్ లాగా ఉంటుంది. ఇలా జిప్ వస్తుందండి. బ్యాక్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా sankranthi ధమాకా ఆఫర్ అండి. 300 రూపీస్ అమ్మామండి ఇప్పుడు మన షాప్లో. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. స్టిచ్చింగ్ చేసిన blouse వచ్చేసి మనకి ఓన్లీ 100 రూపీస్ అండి. ఇవన్నీ కూడా ఆల్ సైజెస్ ఉంటాయండి. ఇది స్మాల్ సైజ్ అండి. ఇది చిన్న సైజ్ వస్తాయండి. మెజర్మెంట్ చెప్తామండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీకు మెజర్మెంట్స్ మీరు చెప్పినట్టయితే మీకు చెప్తామండి సైజు. ఇది వీడియో లెంత్ పెరుగుతాం వల్ల మీకు చెప్పలేకపోతున్నాము. ఓన్లీ 100 రూపీస్ అండి. sankranthi ధమాకా ఆఫర్ అండి. స్టిచ్చింగ్ చేసిన blouse piece only 100 rupees అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. 350 రూపీస్ అమ్మామండి. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ సందర్భంగా sankranthi ధమాకా ఆఫర్ సందర్భంగా మీకు 100 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ 100 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ ఏనండి. చూడండి, నెట్ వస్తుంది.
స్టిచ్చింగ్ చేసిన blouse 100 రూపాయలండి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ మాత్రమేనండి. ఓన్లీ 100 రూపాయలు మాత్రమేనండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp number పంపించండి. కావాలన్న వారు దానికి మెజర్మెంట్ చెప్తామండి. ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. నెట్ వస్తుంది. ఓన్లీ 100 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కొద్దిగా చిన్న సైజ్ అండి. 100 రూపీస్ మాత్రమేనండి. 350 రూపీస్ అమ్మామండి మన షాప్లో. ఇప్పుడు ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ 100 రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా స్మాల్ సైజ్ వస్తాయి. మెజర్మెంట్స్ చెప్తే మీకు వాట్సాప్లో కొలిసి మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఓన్లీ 100 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేసిన blouse 100 రూపాయలండి. మనకి క్లాత్ కొనాలంటేనే 150 100 రూపీస్ ఉంటుందండి. స్టిచ్చింగ్ చేసిన blouse వచ్చేసి మనకి 100 రూపీస్ ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా sankranthi ధమాకా ఆఫర్ అండి. చాలా స్మాల్ సైజ్ వస్తాయండి ఇవి. ఓన్లీ 100 రూపీస్ అండి. ఇక్కడ నుంచి 150 రూపీస్ అండి. స్పన్ క్లాత్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇది. స్పన్ క్లాత్ వస్తుంది, చాలా మెత్తగా ఉంటుందండి. ఇక్కడ నుంచి 150 రూపీస్ అండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ వస్తాయి, స్పన్ క్లాత్ వస్తుందండి. ఓన్లీ 150 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్, సింగిల్ కలర్సేనండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp number పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయమనండి. కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా అండి. స్పన్ క్లాత్ మీద మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది, బాందిని డిజైన్ వస్తుంది. ఓన్లీ 150 రూపాయలు మాత్రమేనండి. ఇలా డిఫరెంట్గా ఉంటాయండి. నెక్ కూడా కాలర్ నెక్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ వస్తుందండి. ఓన్లీ 150 రూపాయలు మాత్రమేనండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి, చక్కగా ఉంటాయి. స్టిచ్చింగ్ చేయాలంటేనే 400 రూపాయలు తీసుకుంటారండి. మనం 150 రూపాయలు మాత్రమే ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా sankranthi ధమాకా ఆఫర్ అండి. 150 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. 150 రూపాయలండి.
డిజిటల్ ప్రింట్ వస్తుందండి. స్పన్ క్లాత్ వస్తుంది. ఓన్లీ 150 రూపాయలు మాత్రమేనండి. మట్టి ఫ్యాబ్రిక్ ఉంటుంది. లెనిన్ కాటన్ ఉంటాయండి. శారీస్ ఉంటాయి. ఆల్ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ స్పెషాలిటీ కూడా ఉందండి. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ మరి ఒకసారి ధన్యవాదాలండి. అందరూ కూడా sankranthi చక్కగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే అండి.